అని పరిశుద్ధ గ్రంథము చెప్పుచున్నది. అందుకని ప్రభువే లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా ఈ లోకమునకు వచ్చాడు.
అంతా వ్యర్థమే, సమస్తము వ్యర్థమే, వ్యర్థము, వ్యర్థమే, అంతా వ్యర్థమే, సమస్తము వ్యర్థము, వ్యర్థము.
ఇరువురికి, మీరు తోట మధ్యలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను మీరు నిరభ్యంతరముగా తినవచ్చును.
ప్రజలతో, వ్యాధులతో, బాధలతో, సమస్యలతో బాధపడుతున్నారో, యేసు నామములో ప్రతి ఒక్కరికి విడుదల, స్వస్థత దయచేయండి ప్రభువా. నాయన, నామకార్థపు క్రైస్తవులుగా కాకుండా నిజమైన క్రైస్తవులుగా వీరందరూ జీవించే కృపను దయచేయండి. నీవే మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో.
ఇక్కడికి వచ్చి ఉన్నాము. మా జీవితంలో శాంతి సమాధానం లేనప్పుడు, మా జీవితంలో రక్షణ లేనప్పుడు, మా జీవితంలో ఏంటి ఈ బ్రతుకు, ఎందుకు జీవిస్తున్నామో తెలియని ఈసారి జీవితాల్లో మా జీవితాలు ఉన్నప్పుడు, ఇలాగే దేవుని యొక్క మాటలు మేము విన్నప్పుడు ఆ రక్షణ మార్గంలోకి మేము రావడం జరిగింది.
చేస్తున్నాడు. అమ్మా, మేమైతే మతం మార్చడానికి కానీ మిమ్మల్ని బాధించడానికి కానీ రాలేదు, కానీ ఒక స్నేహితుడిలాగా, ఒక అన్నయ్యలాగా, ఒక తమ్ముళ్ళలాగా మీ దగ్గరికి సాయం చేయాలని మీ దగ్గరకు వచ్చి ఉన్నాము. ప్రభు అయిన యేసుక్రీస్తు మీ గ్రామాన్ని ఎంతో ప్రేమిస్తున్నారు.
ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించిన ఈ సర్వాధికారి, ఈ సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభుని మీకు పరిచయం చేయాలని ఇక్కడికి వచ్చాము.
మోసగించి ఆ మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినేటట్లు చేసెను. ఆ రీతిగా హవ్వ పండు తిని ఆ పండును తన భర్త అయిన ఆదాముకు కూడా తిని
ఇదంతటికి గల కారణం ఏంటంటే, మన జీవితాన్ని శాపం ఏలుతుంది, పాపం ఏలుతుంది. మనిషి పాపంలోనే పుట్టి పంచుకొని ఆ నిత్య రాజ్యంలో దేవుని యొక్క సన్నిధిలో మనం కలిసి దేవునితో పాటు ఆనందించే వారిలో మనం ఉండాలి. పాపంలోనే మనం జీవిస్తూ, పాపంలోనే మనం బ్రతుకుతూ, పాపంలోనే మనం మరణించినప్పుడు మన జీవితం తాలూకా సార్థకత ఉండదు. ఆంధ్రాను దాటి ఒరిస్సా బార్డర్కి వచ్చాము. ఆంధ్ర వాళ్ళ హక్కులన్నీ ఆంధ్రాలోనే ఉంటాయి, ఇక్కడ ఒరిస్సా వాళ్ళ హక్కులు ఒరిస్సాలో ఉంటాయి. అవునా కదండి? అంతే కదా. కానీ నిన్న ఈ భూమిని, ఆకాశాన్ని, ఈ యొక్క పర్వతాన్ని, ఈ యొక్క చెట్టుని, ఈ యొక్క సృష్టిని తయారు చేసిన దేవుడికి ఎటువంటి సరిహద్దు కూడా లేదు.